హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఈ చల్లటి వాతావరణంలో ఎవరికైనా కానీ వేడివేడిగా బజ్జీలు తినాలి అనిపిస్తుంది కదండి. కానీ కొంతమందికి బజ్జీలు తినాలని ఉన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల శనగపిండితో చేసిన బజ్జీలు తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు మినప్పప్పుతో ఇలా బజ్జీలు ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయండి. ఈ బజ్జీలు ప్రిపేర్ చేయటం కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మినపగుండ్లు తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యం తీసుకుని నీళ్లు పోసి పప్పు బియ్యంని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత ఈ నీళ్లు పారబోసి మళ్ళీ నీళ్లు పోసి ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. పప్పులో ఇలా బియ్యం వేసి నానబెట్టడం వల్ల బజ్జీలు ఎక్కువ నూనె పీల్చకుండా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు బియ్యం ఇలా చక్కగా నానాలి. ఇలా నానిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పిండి రుబ్బుకోవాలి. అయితే పిండి రుబ్బుకునేటప్పుడు ఫ్రిడ్జ్లో నీళ్ళని కానీ లేకపోతే రెండు ఐస్ క్యూబ్స్ కానీ వేసి రుబ్బుకుంటే బజ్జీలు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేను నార్మల్ నీళ్ళనే వేసి రుబ్బుకుంటున్నాను. పిండి రుబ్బుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెడతాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పిండి రుబ్బుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి వేసేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టైనా బజ్జీలు ప్రిపేర్ చేయవచ్చండి. ఒకవేళ అంత టైం లేకపోతే రెండు ఐస్ క్యూబ్స్ కానీ లేకపోతే ఫ్రిడ్జ్లో నీళ్ళని, చల్లటి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని కొంచెం చల్లుకుంటూ పిండి రుబ్బుకోవాలి. అయితే ఎక్కువ నీళ్లు పోసి పిండి రుబ్బుకోవద్దండి. బజ్జీలు వేసే పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి బయటికి తీసాను. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి నెక్స్ట్ మిర్చిలోకి స్టఫింగ్ కోసం కొంచెం జీలకర్రని అలాగే వామును కూడా వేసి వీలైనంత మెత్తగా ఇలా పొడి చేసుకోవాలి. ఈ పొడి పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు మిర్చీలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ముందుగానే కొన్ని మిర్చీలు తీసుకొని ఇలా చివర్లు కట్ చేసి లోపల ఉన్న గింజలు కూడా తీసేసానండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన స్టఫింగ్ని ఇలా లోపల పెట్టేస్తున్నాను. ఒకవేళ గింజలు ఉంటే ఇష్టపడే వాళ్ళైతే లోపల గింజలతోనైనా ప్రిపేర్ చేయొచ్చండి, లేకపోతే ఇలా గింజలు తీసైనా మిర్చి బజ్జీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పొడుగ్గా ఉండే మిర్చీలు తీసుకున్నాను. ఒకవేళ ఇలాంటివి ఇష్టం లేకపోతే కొంచెం లావుగా ఉండి చిన్నగా ఉంటాయి కదండి, వాటినైనా కూడా తీసుకోవచ్చు. అన్నిటికీ కూడా లోపల ఇలా స్టఫింగ్ చేసేసి ముందుగా తీసుకున్న పిండిలోకి ఉప్పుని అలాగే కొంచెం మాత్రమే వంట సోడాని, నెక్స్ట్ ఈ మిర్చి బజ్జీలు కొంచెం కలర్ ఉండటం కోసం చిటికెడు పసుపుని కొంచెం వామును కూడా వేశాను. ఇక్కడ మనం మినప్పప్పుతో బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నాం కదండి, పసుపు వేయకపోతే కొంచెం తెల్లగా కనిపిస్తాయి కాబట్టి కొంచెం పసుపు వేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగానే ఉండాలండి, అప్పుడే మిర్చికి చక్కగా పడుతుంది. ఒకవేళ పిండి ఏమైనా లూజ్ అయినట్టు అనిపిస్తే కొంచెం పొడి పిండి వేసైనా కలుపుకోవచ్చు.
ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన మిర్చీలు పిండిలో ముంచి ఒక సైడ్ నుంచి ఇలా పైకి లాగేసేయాలి. ఇలా లాగటం వల్ల మిర్చీలు సైడ్కి కనిపిస్తూ చాలా బాగా ఉంటాయండి. నూనె బాగా వేడైన తర్వాత బజ్జీలు వేస్తున్నాను. నూనెకి సరిపడినన్ని బజ్జీలు వేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి అన్నీ కూడా చక్కగా ఫ్రై చేయాలి. ఇక్కడ మనం మినప్పప్పుతో బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ కలర్ చేంజ్ అవ్వవండి. అదే మనం శనగపిండితో ప్రిపేర్ చేస్తే త్వరగా కలర్ వచ్చేస్తాయి. ఇవి కొంచెం నిదానంగా ఫ్రై చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నూనెలో నుంచి పక్కకు తీసేయాలి. చూశారు కదా, మినపప్పుతో చేసినా కానీ బజ్జీలు పొంగుతూ చాలా రుచిగా ఉంటాయండి. ఇలానే ఎన్ని కావాలి అంటే అన్ని బజ్జీలు ప్రిపేర్ చేసుకోవడమే. మినపప్పుతో చేసిన బజ్జీలు నూనె ఎక్కువ పీలుస్తాయి అనుకుంటాం, కానీ బియ్యం పిండి వేసి చేస్తే నూనె ఎక్కువ పీల్చవండి. శనగపిండితో చేసిన బజ్జీలు తినడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఇలా మినప్పప్పుతో బజ్జీలు ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా తినేయొచ్చండి. ఇక్కడ చూడండి, రెండోసారి వేసిన బజ్జీలు కూడా ఇలా చక్కగా ఫ్రై చేసి పక్కకు తీసేస్తున్నాను. వర్షాకాలంలో సాయంత్రం పూట పిల్లలు ఏమైనా వేడివేడిగా కావాలి అంటే సింపుల్గా ఇలా మినప్పప్పు బజ్జీలు ప్రిపేర్ చేసి ఇవ్వండి. చాలా ఇష్టంగా తినేస్తారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. అంతే అండి. Thank you for watching.